ఉమ్మడి ఖమ్మం జిల్లాలో వర్షాలు జోరుగా కురుస్తున్నాయి. భారీ వర్షాలతో లోతట్టు ప్రాంతాలన్నీ జలమయంగా మారిపోయాయి. పాలేరు, మధిర, వైరా, సత్తుపల్లి నియోజకవర్గాల్లో అయితే 44 మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైంది. ప్రధానంగా సింగరేణి ఉపరితల గనుల్లో వర్షపు నీరు నిలిచిపోవడంతో పనులకు ఆటంకం ఏర్పడింది. ఇక Sathupalli JVR open cast, Kistaram ఉపరితల గనుల్లో 25,000 మెట్రిక్ టన్నుల బొగ్గు ఉత్పత్తి నిలిచిపోయింది. ఇక జిల్లాలో వాగులు, వంకలు అలుగులు పోస్తున్నాయి. ఇక మరింత సమాచారం మా ప్రతినిధి ఉపేందర్ అందిస్తారు.
వ్యాప్తంగా గత 2 రోజుల నుంచి కురుస్తున్నటువంటి వర్షాలతో అటు వాగులు వంకలు కూడా పొంగి పొర్లుతున్న పరిస్థితి ప్రధానంగా కనిపిస్తుంది. ఇప్పటికే ఏదైతే అటు హైదరాబాద్, అదేవిధంగా రంగారెడ్డి, మెదక్ తదితర ప్రాంతాల్లో భారీ వర్షం కురుస్తున్న నేపథ్యంలోనే ఇటు జిల్లాలో కూడా చెదురుమదురు వర్షాలు పడుతున్న నేపథ్యంలోనే జిల్లా యంత్రాంగం మాత్రం మరోసారి అప్రమత్తమైన పరిస్థితి కనిపిస్తుంది. ఇక 3 రోజుల పాటు ఈ వర్షపాతం ఉందని అటు ఏదైతే వాతావరణ శాఖ చెప్పిన నేపథ్యంలోనే ప్రజలను కూడా అటు ఏదైతే వివిధ శాఖలకు సంబంధించిన వారు కూడా అప్రమత్తం చేస్తున్న పరిస్థితి అయితే ప్రధానంగా కనిపిస్తుంది. ఇప్పటికే జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి చెరువులు, వాగులు, వంకలు కూడా పూర్తిగా నిండిపోయిన పరిస్థితి కనిపిస్తుంది. ఇక ఖమ్మం జిల్లా వ్యాప్తంగా దాదాపుగా 1057 చెరువులుంటే అవి పూర్తిగా నిండాయి. ఇప్పటికే వాగులు, వంకలు కూడా పొంగి పొర్లుతున్న పరిస్థితి కనిపిస్తుంది. మరో 2 రోజుల పాటు వర్షపాతం వస్తుందనే అదే అటు వాతావరణ హెచ్చరికల నేపథ్యంలోనే జిల్లా యంత్రాంగం కూడా కొంత అంటే ఆందోళన చెందుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ప్రజలకు కూడా ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా ప్రత్యేకంగా కార్యాచరణ తీసుకుంటున్న పరిస్థితి కనిపిస్తుంది. గత ఏడాది ఇదే అంటే ఏ సంవత్సరంలో అటు ఖమ్మం పరివాహక ప్రాంతం, మున్నేరు పరివాహక ప్రాంతాల్లో పూర్తిగా జలమయమైన పరిస్థితి కనిపిస్తుంది. ప్రధానంగా అన్ని ప్రాంతాలు ఏదేవిధంగా ఖమ్మం నగరంలో ఉన్నటువంటి ఏదైతే బొక్కలగడ్డ కావచ్చు, బొక్కలగడ్డ, అదేవిధంగా కాలువొడ్డు తదితర ప్రాంతాలు పూర్తిగా జలమయ పూర్తిగా ఇళ్లలోకి నీరు చేరడంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. భారీగా ఆస్తి నష్టం కూడా సంభవించిన పరిస్థితి కనిపిస్తుంది. ఈ నేపథ్యంలోనే ఇప్పుడు మాత్రం మరోమారు కూడా వర్షపాతం ఒక్కసారిగా ఎక్కడ పడితే అక్కడ అంటే ఇది అటు క్లౌడ్ బరస్ట్ జరగడంతో కూడా వర్షపాతం ఎప్పుడు వస్తుందో కూడా తెలియక అంటే అటు ప్రజలు కూడా ఇబ్బందులు పడుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక ప్రధానంగా ఖమ్మం జిల్లా వ్యాప్తంగా అటు వ్యవసాయ పంటలకు కూడా ఈ వర్షపాతం తీవ్ర ఇబ్బందులు కలిగిస్తుందని అయితే మనం చెప్పుకోవచ్చు. ప్రధానంగా పత్తి, మిర్చి, పత్తి, అదే విధంగా ప్రధానంగా వరి పంటలకు కూడా ఇవి తీవ్ర నష్టాన్ని అయితే వాటిల్లిన పరిస్థితి ప్రధానంగా కనిపిస్తుంది. ప్రధానంగా పత్తిలో చీడపీడలు, అదే విధంగా ఏరుకుళ్ళు ప్రభావంతో కూడా రైతులు తీవ్రంగా ఇబ్బందులు పడుతున్నారు. ఇక అటు ఏదైతే ఖమ్మం జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి ఏదైతే సింగరేణి గనుల్లో కూడా, అదే విధంగా ఓపెన్ కాస్ట్ గనుల్లో కూడా పూర్తిగా అటు మట్టి వెలికితీత పనులు కావచ్చు, బొగ్గు వెలికితీత పనులు కూడా పూర్తిగా ఆటంకం ఏర్పడిన పరిస్థితి కనిపిస్తుంది. ఇక సత్తుపల్లి ఓసీ గని కావచ్చు, అదేవిధంగా జేవీఆర్ ఓసీ గని, కిష్టారం ఓసీ గనిలో దాదాపుగా ఇప్పటికే 25,000 మెట్రిక్ టన్నుల బొగ్గు ఉత్పత్తికి కావచ్చు, అదేవిధంగా 1,50,000 టన్నుల మట్టి వెలికితీత పనులకు తీవ్ర ఆటంకం ఏర్పడింది. ఈ నేపథ్యంలోనే అక్కడ ఏదైతే ఓసీ గనులకు ఏర్పాటు అంటే వచ్చినటువంటి నీటిని కూడా వెలికి పంపించేందుకు అధికారులు సమాయత్తం అవుతున్నారు. ఇప్పుడు సింగరేణి అధికారులు ప్రత్యేకంగా సిబ్బందికి అంటే తర్ఫీదిస్తూ ముందుకైతే సాగుతున్నారు. ఇప్పటికే 240 హార్స్ పవర్ మోటార్ల ద్వారా కూడా అటు ఓపీసీ గనిలోకి చేరినటువంటి బొగ్గు అంటే నీటిని కూడా వెలికి తీసే పని చేస్తున్నారు. ఇప్పటికే అటు రహదారులు కూడా పూర్తిగా జలమయమైన నేపథ్యంలోనే ఆ దిశగా కూడా అంటే వాటిని అంటే బొగ్గు అంటే రవాణాకు కూడా తీవ్ర ఆటంకం ఏర్పడుతున్న పరిస్థితి ప్రధానంగా కనిపిస్తుంది. ఆ నేపథ్యంలోనే అక్కడ సింగరేణి సిబ్బందికి కూడా ప్రత్యేకంగా అంటే షిఫ్ట్ల వైజ్ కూడా విధులను కూడా హాజరవుతున్న పరిస్థితి ప్రధానంగా కనిపిస్తుంది. ఇక ఇప్పటికే అంటే మరో 2-3 రోజుల పాటు ఈ వర్షపాతం ఉందని అటు వాతావరణ శాఖ చెప్పిన నేపథ్యంలోనే ప్రధానంగా జలాశయాల వద్ద కావచ్చు, అదేవిధంగా వాగులు వంకలు దాటే వద్ద కూడా ప్రత్యేకంగా అధికారులు కూడా అప్రమత్తం అవుతున్న పరిస్థితి కనిపిస్తుంది. వాటిని దాటేందుకు కోరలేటప్పుడు మాత్రం ఖచ్చితంగా వాటిని దాటడానికి ప్రయత్నించవద్దని చెప్పేసి అయితే అధికారులు చెప్తున్నారు. ఇప్పటికే రెవెన్యూ, అదేవిధంగా వ్యవసాయ అంటే రెవెన్యూ, విద్యుత్ శాఖ, అదేవిధంగా పోలీస్ సిబ్బందితో ప్రత్యేకంగా నిఘాను కూడా ఏర్పాటు చేస్తున్నారు. జిల్లా వ్యాప్తంగా మరో రెండు రోజుల పాటు వర్షపాతం ఉన్న నేపథ్యంలోనే ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికార యంత్రాంగం కూడా ఇప్పటికే సిద్ధమవుతున్న పరిస్థితి కనిపిస్తుంది. జిల్లా కలెక్టర్ అనుదీప్ కూడా ప్రత్యేకంగా ఇప్పటికే ప్రత్యేకంగా అంటే నోటీసులు కూడా అంటే మా ప్రజలను కూడా అప్రమత్తం చేస్తున్నారు. అటు అధికారులతో కూడా సమాయత్తం అంటే ప్రత్యేకంగా సమావేశాలు నిర్వహిస్తూ అంటే ప్రజల్ని ఏ విధంగా జాగరూకలు చేయాలనే విషయాన్పై వారికి అవగాహన కూడా కల్పిస్తున్న పరిస్థితి ప్రధానంగా కనిపిస్తుంది. ఈ వర్షపాతం అంటే పూర్తిగా ఇప్పటికే అంటే ఒక నెల నుంచి కూడా ఈ వర్షపాతం ఉన్న నేపథ్యంలోనే ప్రజల జీవన విధానంపై కూడా ప్రధానంగా దీని ప్రభావం పడుతుంది. అటు వ్యవసాయ శాఖ అధికారులు కూడా ప్రత్యేకంగా దీనిపై అటు రైతులకు కూడా అవగాహన కల్పిస్తున్న నేపథ్యంలో వారందరిని కూడా కొంత అంటే రైతులు కూడా దానికి తగ్గట్టుగా అంటే సాధ్యమైనటువంటి సస్యరక్షణ చర్యలు చేపడితే మాత్రం పంటను కాపాడుకోవచ్చు అని చెప్పేసి అయితే అధికారులు చెప్తున్నారు. ఆ దిశగా కూడా ఇప్పటికే వరకు అవగాహన కూడా కల్పిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక ప్రధానంగా మరో 2 రోజుల పాటు వర్షపాతం ఉన్న నేపథ్యంలో జిల్లా యంత్రాంగం అదేవిధంగా జిల్లా ప్రజలు అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి అయితే అధికారులు సూచిస్తున్న పరిస్థితి జిల్లాలో కనిపిస్తుంది. ఇది ఇక్కడ తాజా పరిస్థితి.